Hi friends, welcome to our channel RG vlogs and kitchen. ఈరోజు మనం ఈ వీడియోలో carrotthurumufry చేసుకోబోతున్నాము. దీనికి ముందుగా ఒక అర కేజీ క్యారెట్స్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. వాటి పైన చాలా ఇసుక ఉండింది, అందుకని వాటిని బాగా రుద్ది రుద్ది కడుగుతున్నాను. అండ్ మీరు కూడా carrot fry చేసే ముందు ఇలా చాలా జాగ్రత్తగా క్లీన్ చేయండి, ఎందుకంటే ఇసుక అనేది పడితే గనక మన పళ్ళంతా కసకస అంటాయి కదా, తినబుద్ధి కాదు. క్యారెట్ మీద ఉన్నంత చెక్కు అంతా తీసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు చెక్కు తీసేసిన తర్వాత అవి క్లీన్గా ఎలా చేంజ్ అయ్యాయో చూడండి. మొత్తం అంతా ముందు వెనకాల కూడా కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అండ్ ఈ క్యారెట్ తురుము ఫ్రైకి అయితే మనము ఏమేమి సిద్ధం చేసుకున్నామంటే, వెల్లుల్లి కూడా ఒకటి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా బాగా అంతా తురుముకోవాలి. అండ్ చివర్లో సన్నగా ఉన్నవి మాత్రం తురుముకోలేము, తురుముకోవడానికి రాదు. ఈ ఉల్లిపాయ ఉంది కదా ఫ్రెండ్స్, దీన్ని మనము ఆయిల్లో ఫ్రై చేసామండి. అండ్ ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు తిరువాత గింజలు, కరివేపాకు కూడా వేసాను. ఎగ్జాక్ట్గా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేయాలి ఫ్రెండ్స్. దీన్ని బాగా అటువైపు ఇటువైపు తిప్పుతూ దాన్ని ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయని. మీరు గనక ఇలా ఫ్రై చేశారనుకోండి, వేడికి చాలా బాగా ఫ్రై అయ్యి మగ్గిపోతాయి ఫ్రెండ్స్. అండ్ ఉల్లిపాయ వేయించేటప్పుడు ఒక టిప్ ఏంటంటే, కొంచెం సాల్ట్ కనుక వేసారంటే త్వరగా మగ్గుతాయి ఫ్రెండ్స్. అందుకని నేను కొంచెం సాల్ట్ కూడా వేసాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే, మీరు ఈ క్యారెట్ తురుము ఫ్రైలోకి కొత్తిమీర, అల్లం వెల్లుల్లి తరిగిన పేస్ట్ కూడా రెడీగా ఉంచుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎప్పుడూ రెడీగా ఉంటే దానికి ఇమ్మీడియట్గా పనికొస్తుంది. ఇలా కొంచెం వేసాను ఫ్రెండ్స్ ముందుగానే, అంటే ఆయిల్ బాగా దాన్ని కూడా మగ్గనివ్వాలి, అలా అయితే వెల్లుల్లికంతా పట్టుకుంటుంది. తర్వాత క్యారెట్ తురుముని కొద్ది కొద్దిగా వేస్తూ దాన్ని అలాగే మగ్గనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది క్యారెట్ తురుము అర కేజీ క్యారెట్ తీసుకున్నాం కదా, వాటికి ఎంత తురుము అయిందో చూడండి. ఆల్మోస్ట్ తురిమి మనం ఫ్రై చేసామంటే తక్కువగానే అవుతుంది, అందుకని నేను అర కేజీ తీసుకున్నాను. ఇది ఒక పూటకైతే సరిపోతుంది ఫ్రెండ్స్ మాకు, అంటే ముగ్గురు పెద్దవాళ్ళకి ఒక పూటకి సరిపోతుంది. మరి కర్రీ ఎక్కువ తినాలంటారు కదా, అందుకని మేము కర్రీ ఎక్కువగా తింటాం ఫ్రెండ్స్. అండ్ మొత్తం ఇలాగా తురుమంతా వేసుకున్న తర్వాత మళ్ళీ కలపాలి, బాగా పట్టించాలన్నమాట ఆయిల్. ఈ క్యారెట్ తురుముకు కూడా పట్టించాలి. మీరు దీన్ని పట్టించే ముందు ఏం చేయాలంటే చాలా సున్నితంగా అటు ఇటు తిప్పుతూ ఉండాలి. తిప్పినప్పుడు మొత్తం అంతా ఆయిల్ పట్టుకుంటుంది వీటికి. అప్పుడు ఆ వేయించడంలోనే ఉంది టెక్నిక్ అంతా, ఎందుకంటే మనము ఫ్రై చేయాలనుకుంటున్నాం కదా, దాంట్లో ఏమన్నా తడి ఉన్నది కూడా అంతా పోయేటట్టు ఫ్రై చేస్తూ ఉన్నాం అన్నమాట ఇక్కడ. అండ్ అలాగే మొత్తం చూడండి, ఆయిల్ అంతా పట్టుకొని ఇవి కొంచెం షైనింగ్ వస్తున్నాయి చూడండి క్యారెట్ తురుము. అలా వచ్చినప్పుడు మనం ఏం చేసామంటే కొంచెం ఒక చిటికెడు పసుపు వేసాం ఫ్రెండ్స్. దాంట్లో పసుపు వేసిన తర్వాత అందులో కారం కూడా వేసాను. అండ్ కారం కొంచెం తక్కువగానే వేసాను. అండ్ దీన్ని మళ్ళీ ఫ్రై చేస్తున్నాను, బాగా కలిపి ఫ్రై చేసేస్తున్నాను. ఎక్కువగా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఫస్ట్ మనం అన్నీ మొత్తం పట్టాలంటే ఇంగ్రీడియంట్స్ కలపడంలోనే ఉంది టెక్నిక్ అంతా. మనకు ఆ టేస్టీనెస్ తెలియాలి అంటే బాగా కలుపుతూ ఉండాలి. అండ్ నెక్స్ట్ ఏం చేయాలంటే ఇది మొత్తం బాగా అంతా పట్టేసిందని మనకు తెలిసిపోతుంది. అప్పుడే కలర్ అంతా చేంజ్ అవుతాయి కదా అన్నీ. అయినప్పుడు దాని మీద ఒక ప్లేట్ పెట్టేసి సిమ్లో పెట్టాలన్నమాట. స్టవ్ సిమ్లో పెట్టి ఒక ప్లేట్ మూసేయాలి. ఎందుకంటే తెరిచి ఉంచారనుకోండి అవి ఫ్రై అవ్వవు, ఉడకవు అన్నమాట. అందుకని చెప్పి ఉడకాలంటే దాన్ని మనము ప్లేట్ మూసి ఉంచాలి, ఎందుకంటే ప్రెషర్ బయటికి పోకుండా మనం ఆపేయాలన్నమాట. అండ్ నా ఈ టెక్నిక్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని పంచుకోండి. చూడండి ఫైనల్గా ఈ క్యారెట్ తురుము ఎలా వచ్చిందో. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.